అయింది. దానికి సంబంధించి ఇప్పటికే పర్మిషన్స్ అన్ని కూడా రావడం జరిగింది. దాన్ని తప్పకుండా వచ్చే పది నెలలు పన్నెండు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికి కూడా మాటిస్తా ఉన్నాను. దానికి ఏం పెద్ద డ్యాములు కట్టాల్సిన అవసరం లేదు, దానికి పెద్ద సివిల్ వర్క్ పెద్ద విపరీతంగా చేయాల్సిన అవసరం లేదు. దానికి కేవలం పైప్ లైన్ వేయటం, మోటార్ పెట్టడం, పంప్ చేయటం మాత్రమే. ఇప్పుడు దాకా ఏదైతే పని అయిందో అదే చాలా పెద్ద పని, పర్మిషన్స్ తేవటం అని. ఇప్పుడు దాకా శంకుస్థాపన అయినాయి కానీ ఎప్పుడు కూడా అన్ని పర్మిషన్స్ తో అయినవి కాదు. ఎప్పుడు కూడా ఫారెస్ట్ పర్మిషన్స్ రాలా. ఫారెస్ట్ పర్మిషన్స్ కంటే కూడా ఇంకా కష్టమైంది అది tiger reserve. Tiger reserve permissions రావడం అంటే చాలా కష్టమైంది. చాలా ప్రాజెక్టులు పెట్టిన ఆంధ్రప్రదేశ్, నాకు తెలిసి ఇది ఒక్కదానికే ఆ టైగర్ రిజర్వ్ పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రెండు పర్మిషన్స్ వచ్చి వరికపూడిశాల ప్రాజెక్టు కేవలం పైప్ లైన్ వేయటం, మోటార్ పెట్టి దానికి వాటర్ పంప్ చేయటం మాత్రమే మిగిలి ఉంది. దాన్ని వచ్చే పది నెలలు పన్నెండు నెలల్లో తప్పకుండా పట్టిసీమ ఎనిమిది ఎనిమిది తొమ్మిది నెలల్లో చేయగలిగింది వరికపూడిశాల పన్నెండు నెలల్లో ఎందుకు చేయలేమో మనందరం కూడా గమనించాలి. రెండోది ముఖ్యమైనది, మీకు కొద్దిగా ఇది సంబంధం లేకపోయినా కానీ పల్నాడు ప్రాంతానికి మొత్తానికి సంబంధించింది కుడి సాగర్ కుడి కాల కాలువ స్థిరీకరణ చేయటం. ఏదైతే నకరికల నుంచి కింద దాకా ఈ సంవత్సరం చూశారు మీరు, బోర్లో నీళ్లు లేవు, అలాగే పంట పంటకి నీళ్లు లేదు ఈ సంవత్సరం. దానికి కారణం పైన వర్షాలు రాకపోతే, ఇంకా ముందు కృష్ణాలో పైన వరదలు రాకపోతే ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు. అది స్థిరీకరణ చేయాలంటే గోదావరి నదీ జలాలు తీసుకొచ్చి రైట్ కెనాల్లో కలపాల్సిందే. అది కలిపే కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం. మూడోది మరీ ముఖ్యమైనది త్రాగునీటి సమస్య. రోజు వస్తా ఉన్నారు, నా దగ్గరికి వస్తా ఉన్నారు, బ్రహ్మారెడ్డి గారి దగ్గరికి వస్తా ఉన్నారు, అందరి దగ్గరికి వస్తా ఉన్నారు. అటు వినుకొండలో కానీ ఇక్కడ కానీ అన్ని చోట్ల కూడా ఈ రోజులో వస్తా ఉంది ఏంటంటే, సార్ బోర్ వేయండి, తాగడానికి నీళ్ళు లేవు, లేకపోతే కనీసం వాటర్ ట్యాంకర్ అన్నా పెట్టండి. కుదిరినంతలో పెడతా ఉన్నాం, వాటర్ ట్యాంకర్లు బోర్లు వేస్తా ఉన్నాం. కానీ పన్నెండు పన్నెండు వందల అడుగులు పదమూడు వందల అడుగులు వేసినా కానీ బోరు పడట్లేదు. బోరు పడని పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. ఎందుకు దానికి పరిష్కారం ఏమిటంటే ఒకటే ఒకటి, ఏదైతే సాగర్ నుంచి వాటర్ గ్రిడ్ పైప్ లైన్ ద్వారా ఓవర్ హెడ్ ట్యాంక్ కనుక మనం కనెక్ట్ చేయగలిగితే తప్పకుండా అన్ని సమయాల్లో వరదలు వర్షాలు లేనప్పుడు కూడా పెద్ద ఎక్కువ అవ్వదు. అక్కడ నుంచి వాటర్ ఎక్కువ తీసుకోవాల్సిన నీరు ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు సాగర్ని తాగటానికి అయితే. అదే సాగుకైతే చాలా ఎక్కువ అవసరం, కానీ తాగటానికి అంత అవసరం లేదు. కాబట్టి అక్కడ నుంచి తీసుకుంటే వాటర్ గ్రిడ్ ఏర్పాటు చేసుకుంటే ఇప్పుడు ఏదైతే కష్టపడతా ఉన్నారో, ఇది మార్చి నెల, మార్చి నెలకే ఇలా ఉందంటే ఊహించుకోండి ఈ సంవత్సరం మే జూన్కి ఎలా ఉంటుందో. వినుకొండలో కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, బొల్లాపల్లి అటువంటి గ్రామాల్లో వాళ్ళు స్నానం కూడా మూడు నాలుగు రోజులకు ఒకసారి చేసే పరిస్థితి ఉంది నీళ్ళు లేక.
అది మారాలి అంటే ఈ తాగటానికి నీళ్ళు అనేది వాటర్ గ్రిడ్ ఏర్పాటు చేసుకుంటేనే అవుద్ది. అలాగే ఇక్కడ సంబంధించి మెడికల్ మెడికల్ హాస్పిటల్ వంద పడకలకి అప్గ్రేడ్ చేయాలి, తప్పకుండా అప్గ్రేడ్ చేసి చూపిస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఇక్కడ యువతకి ఉపాధి కల్పించే విధంగా చిన్న మధ్య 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 తరగతి పరిశ్రమలు ఇక్కడ ఏర్పాటు చేసేదానికి ప్రయత్నిస్తామంటే ఈ ఐదు వచ్చే ఐదు సంవత్సరాల్లో ముందుకు తీసుకెళ్ళడానికి మీ అందరికీ కూడా ప్రయత్నిస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. దీంతో పాటుగా దీంతో పాటుగా సరే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ముందుకు వస్తా ఉన్నారు, మాకేం జరుగుతుందని చెప్పి ఇప్పుడు ఎంత మనము బూతులు తిట్టి మాట్లాడినా, ఇంకోటి మాట్లాడినా, ఇంకోటి దూషించినా, ఇంకోటి చేసినా, ఇంకోటి చేసినా చివరికి అందరూ కూడా అడిగేది, అయ్యా సరే ఇవన్నీ బాగానే మాట్లాడారు, మా మీరు మీకు ఓటేస్తే మాకేం జరుగుతుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అడుగుతారు. మరీ ముఖ్యంగా ఇక్కడున్న ఇక్కడ ఇక్కడ ఉన్న మహిళలు ప్రతి ఒక్కరు కూడా ఆ మా ఉంది ఆ ప్రశ్న, మైండ్ లో ప్రశ్న ఉంది. దానికి సమాధానమే ఏదైతే మహాశక్తిలో ఇప్పటికే చెప్పడం జరిగింది. పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇచ్చే కార్యక్రమం, మూడు సిలిండర్లు ఫ్రీ, నాలుగు మూడవది ఉచిత బస్సు మహిళలకి, ఎక్కడికైనా దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా ఇంకొకరి పైన లేకపోతే ఆటోల పైన దాని ఖర్చు అన్ని కూడా తగ్గించుకునే విధంగా ఉచిత బస్సు. అలాగే ఇందాక చెప్పినట్లు డ్రింకింగ్ వాటర్. నా ఐదవది తల్లికి వందనం, ఏదైతే స్కూల్కి పంపించే పిల్లలు ఉన్నారో ఇది కూడా మహిళలకు సంబంధించింది. వీరే ఎక్కువ ఇబ్బంది పడేది స్కూల్కి పంపించేదానికి. వారందరూ బాగానే తిరుగుతారు బయట, మగవాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటా అటు తిరుగుతూ వస్తారు. కానీ చివరికి స్కూల్కి పంపించేటప్పుడు బాగా ఇబ్బంది పడేది ఆ డబ్బు వెతికి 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 తీసుకొచ్చి ఇచ్చేటప్పుడు మీకే ఇబ్బంది కలుగుతుంది. ఆ ఇబ్బంది నుంచి బయటికి తీసుకురావడానికి పంపించిన ప్రతి విద్యార్థికి కూడా, ప్రతి కొడుక్కి కూతురికి కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం ఈ తల్లికి వందనంలో చేయబోతా ఉన్నాం. ఇది మహిళలకు సంబంధించి ఏదైతే ఇందాక చెప్పానో ఈ ప్రాంతానికి సంబంధించి, పల్నాడుకి సంబంధించి, అలాగే మహిళలకు సంబంధించి ఎందుకు ఇది చెప్తా ఉన్నానని మీరు అందరూ ప్రశ్నించవచ్చు. ఎందుకు ఇది ఎంత మేము కార్యకర్తలమే కదండి, మేము నాయకులమే కదండి అని ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఇప్పటిదాకా ఒక ఎత్తు ఎలక్షన్ క్యాంపెయిన్, ఇప్పటి నుంచి ఈ ముప్పై ముప్పై ఐదు రోజులు రేపు నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి మీరు వెళ్ళినప్పుడు, గ్రామానికి వెళ్ళినప్పుడు సరే మీకున్న ఇబ్బందులు ఇవన్నీ కూడా చెప్పొచ్చు. ఇప్పుడు నేను వచ్చి నాకు ఏ ఇబ్బంది అయింది, నాకు ఆ ఇబ్బంది అయిందని నేను చెప్పుకోవచ్చు. నా ఇబ్బంది మీకు ఏమైనా పట్టుద్దా? నాకు జరిగిన ఇబ్బంది లేకపోతే నాకు ఏమన్నా నిజంగా జరిగి ఉంటే కనుక నేను అది చెప్పుకుంటా కూర్చుంటే మీకు ఏమన్నా కనెక్ట్ అవుతామా? లేదు కదా.
ఎప్పుడు మనం వాళ్ళ కనె ఎదురు వాళ్ళు కనెక్ట్ అయ్యేదంటే మీకేం చేయగలుగుతాం మేము ఒక అవకాశం వస్తే అనేది. నేనే వచ్చి ఇక్కడ చెప్తా ఉన్నానంటే నేను కోరేది ఏంటంటే మిమ్మల్ని కూడా అదే చేయమని. ఏ గ్రామానికి వెళ్ళినా కానీ, ఏ ఊరికి వెళ్ళినా, ఏ ఎస్సీ కాలనీకి వెళ్ళినా, పల్లెకి వెళ్ళినా కానీ దయచేసి వారికి మనం ప్రభుత్వం వస్తే, తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటు వేస్తే వారికి జరిగే లబ్ధి ఏంటో చెప్పేదానికి ప్రయత్నించని చెప్పి అని చెప్పి మనం కోరుతా ఉన్నాం. అదే నిజంగా చేయవలసిన కార్యక్రమం. అది చేస్తే ఈ ముప్పై ముప్పై ఐదు రోజులు తప్పకుండా ఏదైతే మీరందరూ కలలు కంటున్నారో అది తప్పకుండా జరుగుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. చివరిగా నేనేదో ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి మమ్మల్ని గెలిపిండి లేకపోతే బ్రహ్మారెడ్డి గారిని గెలిపిండి అని చెప్పి అడగటం ఒకటి, దానికంటే కూడా నేను అడిగేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ని గెలిపిండి, పల్నాడుని గెలిపిండి, మాచర్లని గెలిపిండి. దానికి ఎవరికి ఓటేస్తే బాగుంటుందో ఆలోచించి మీరు ఓటేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి రెంటచింతల మండలం నలుమూల నుంచి ఇక్కడికి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. అలాగే సభాధ్యక్షులు సుమంత్ రెడ్డి గారికి, బ్రహ్మారెడ్డి గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, దారు నాయక్ గారికి, శివారెడ్డి గారికి, అభిరెడ్డి గారికి, సుమంత్ గారికి, ప్రభు గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, వేదిక పైన ఉన్న మట్టయ్య గారికి, రామరెడ్డి గారికి, ఇతర ఎక్స్ జెడ్పీటీసీలకు, ఎక్స్ సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఇతర ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం.
నేను అక్కడ ముందు నాయకుడు ఆగిరా నువ్వు. అక్కడ ముందు టీడీపీలో నడుస్తున్నావు నాకు.
మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి, మొట్టమొదటిది మీ అందరికీ తెలిసిందే, ఇప్పటికే బ్రహ్మారెడ్డి గారు చెప్పడం జరిగింది. పదిహేనవ తారీఖున చిలకలూరుపేటలో టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి భారీ స్థాయిలో ప్రధానమంత్రి గారు కూడా వస్తా ఉన్నారు. పదిహేడవ తారీఖున మీటింగ్ జరగబోతా ఉంది. మాచర్ల నుంచి మీరు భారీ స్థాయిలో తరలి వచ్చి అక్కడ మాచర్ల పౌరుషం ఏంటో, మాచర్ల శక్తి ఏంటో ఆ రోజు చూపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. రెండవది, ఈరోజు పిలవటానికి, ఈరోజు రావటానికి ముఖ్యమైన కారణం కొద్దిగా నేను అందరికీ పరిచయం చేసుకున్నాం. అంటే నేను కొత్త అనేది కాదు, పాతవాడినే, మీ అందరికీ తెలిసిన వాడినే, ఐదు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో తిరుగుతున్న వాడినే.
అయినా కూడా టీడీపీ నాయకులకు పరిచయం అవ్వాలి, కలవాలి, మాట్లాడాలి. ఒక ఎలక్షన్స్ రేపటి నుంచి కోడ్ రాబోతా ఉంది. కోడ్ వచ్చే ముందే ఒక దిశానిర్దేశం, మనం ఇది చేద్దాం, ఇలా పోదాం ముందుకి, మనకు అవకాశం ఇస్తే ఇది చేద్దాం అని చెప్పి ఒకసారి కలిసి చెప్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడైతే కానీ దుర్గిలో అయితే కానీ ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. ఇందాక చెప్పినట్లు నేను పాతవాడిని, మీ అందరికీ తెలిసిందే. అయితే మీ అందరి చేతుల్లో కూడా ఒక పుస్తకం ఇచ్చారు. ఆ పుస్తకంలో నాకు ఐదు సంవత్సరాలు టైం ఇచ్చారు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఇరవై నాలుగు దాకా. పాతవాడే మళ్ళీ వస్తున్నాం, మళ్ళీ ఓటేయమని అడుగుతా ఉన్నాం, కానీ ఐదు సంవత్సరాల్లో ఏం చేసావని నువ్వు అడుగుతా మీరు అడుగుతారు. దానికి సమాధానమే మీ చేతుల్లో పెట్టిన పుస్తకం. ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేశాము, ఎటువంటి ప్రాజెక్టులను స్టార్ట్ చేసాము, ఎటువంటి ప్రాజెక్టులు ముందుకు తీసుకువెళ్ళాం, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని మొదలు పెట్టాము అనేది ఆ పుస్తకం అన్నింటిలో కూడా ఆ పుస్తకంలో రాసింది. మాచర్లకు సంబంధించి రక్షణ కోసం అయితే బ్రహ్మారెడ్డి గారు, అభివృద్ధి కోసం అయితే నేను అను అని మీరు గమనించండి. నేను ఇప్పుడు ఇక ముందు ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ మాచర్ల వచ్చిన ప్రతిసారి కూడా అభివృద్ధి పైనే నేను మాట్లాడతాను. ఈ ప్రాంతాన్ని ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే ఇక్కడ ఈ గ్రామాలు బాగుపడతాయి, ఈ ప్రాంతం బాగుపడుతుందని దానిపైనే ఇప్పుడైనా వచ్చేసారైనా ఎప్పుడైనా మాట్లాడతా అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. దాంట్లో భాగంగా మళ్ళీ అడుగుతా ఉన్నాం ఐదు సంవత్సరాల టైము, ఈ ఐదు సంవత్సరాల్లో మళ్ళీ ఏం చేస్తామని మీ అందరికీ ప్రశ్న ఉండొచ్చు. దానికి కూడా సమాధానం దానిలో ఉంది. మీ చివరి పేజీ వెనక్కి తిప్పి చూస్తే దాంట్లో రాసాం ఐదు ప్రాజెక్టులు ముఖ్యమైనవి, అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యమైనవి చేసుకోవాల్సినవి. ఏదైతే దారు నాయక్ గారు వేరే పేజ్ చూస్తున్నారు, ఈ లాస్ట్ పేజీలో దాంట్లో రాయటం జరిగింది. మొట్టమొదటిది మీ అందరికీ తెలిసిందే, వరికపూడిశెల ఈ ప్రాంతానికి ఎంతో ఉపయోగకరమైంది. దానికి సంబంధించి.